ఏంటి జనాలు
చాలా దారుణంగా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్.
రావాలి, ముప్పై రూపాయలు ఇచ్చి కొని తిన చూ టేస్ట్ చూడండి, రండి, త్వరగా రావాలి, అయిపోతున్నాయి గుండు అయిపోవచ్చు.
వన్ కిలోమీటర్ కూడా రాలేదు, రకరకాల ఉంది మాస్టర్.
చాలాగా దారుణం
ఏకలేకపోతున్నా, అస్సలు ఫిట్నెస్ లేదు, అర్థమైపోయింది scene.
చూసారా,
Hi viewers, welcome back to our channel crazy travellers. ఈరోజు మేము టూ డేస్ ట్రిప్ ప్లాన్ చేసుకుని వెళ్తున్నాం. ఇప్పుడు సమయం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. మేము విజయనగరం నుంచి స్టార్ట్ అయ్యాం. మొదటగా lambasingi చేరుకుంటాం. lambasingiలో నైట్ స్టే చేస్తాం. అనకాపల్లి దాటిన తర్వాత ట్రాఫిక్ అనేది చాలా దారుణంగా ఉంది. బైకర్స్ ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే నైట్ టైము చాలా జాగ్రత్తగా రావాలి. చాలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తారు లారీ వాళ్ళు అయితే. ఇప్పుడే నర్సీపట్నం చేరుకున్నాం. సమయం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది నైటు. ఇక్కడ నుంచి lambasingi ముప్పై ఒక కిలోమీటర్లు, ఎగ్జాక్ట్గా దాదాపుగా వన్ అవర్ జర్నీ ఉంటుంది. నైట్ ఇక్కడే క్యాంపింగ్ టెంట్స్ వేసుకొని స్టే చేసాం. ఇప్పుడు lambasingi హిల్ స్టేషన్కి ట్రక్ చేసుకుంటూ వెళ్తాం. దాదాపుగా ఒక టూ కిలోమీటర్స్ వస్తుంది డిస్టెన్స్ హిల్ స్టేషన్ పైకి. ఇక్కడ జీప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళొచ్చు. జీప్లో వెళ్ళాలి అనుకుంటే పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. హిల్ టాప్ వరకు తీసుకుని వెళ్తారు. అక్కడ ముందు విలేజ్ ఒకటి ఉంటుంది, అక్కడ ఆఫ్ చేస్తారు. అక్కడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ వాక్ చేయాలి. వన్ కిలోమీటర్ కూడా రాలేదు, రకరకాల ఉంది మాస్టర్.
చాలాగా దారుణం
ఏకలేకపోతున్నా, అస్సలు ఫిట్నెస్ లేదు, అర్థమైపోయింది సీను.
చూసారా మాతో వచ్చే మనుషులు చూడండి, చాలా దారుణంగా నడుస్తున్నారు. చూడండి ఈ మనిషి చాలా ఎక్కుతున్నారు ఫ్రెండ్స్.
हमको मंदो नहीं है, मेरा जिंदगी नहीं है। देख देख ఫ్రంట్ ఏరా మేరా గురువు.
మా బాస్.
యో యో
అయ్యో
దోలు తీరిపోతుంది.
ఏమున్నారు
చతికిల పడ్డ యూట్యూబర్
యాభై రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు, జీప్కి వెళ్ళిపోయింది.
మీరేమంటారండి రాకేష్ గారు?
యాక్చువల్లీ అయితే అద్భుతంగా ఉంది. దయచేసి ఎవరైనా వచ్చిన వాళ్ళు అంటే తాక్కుంటారు.
దోలే
సేమ్ టు సేమ్ దోల. చాలా ఫ్రెండ్లీ డాగ్స్ ఉన్నాయి. ఇదండి అది కరిగి దెంగింది అనుకో,
అలాగే వెనక్కి వెనక్కి వస్తుంది, వెనక్కి అలాగే బ్యాక్ అంతనే
రాకండి బాబు.
వచ్చేస్తున్నా.
ఫైనల్గా అయితే మనం పైకి చేరుకున్నాం. ఇక్కడ విలేజ్ కనిపిస్తుంది కదా, జీప్స్ అయితే ఇక్కడే ఆపేస్తారు. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ వాక్ ఉంటుంది అంతే.
సక్సెస్ఫుల్గా ఊరికి చేరుకున్నాం. ఊరు చూపించి కెమెరామెన్
అంతే.
We have to English వద్దులేండి, తెలుగులో మాట్లాడుకుందాం. చాలా కష్టపడి వచ్చాం. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఇక్కడ దగ్గరలోనే మన కిందన బొలెరోస్ ఉంటాయి, బొలెరోస్ ఎక్కేసి రండి. కానీ ట్రెక్కింగ్ చేస్తే చాలా బాగుంది అది మాత్రం.
తాగేసి రాక
చెప్పాడు ఆల్రెడీ.
మళ్ళీ ఇంకోసారి చెప్పు.
ఓకేనా, చేరుకున్నాం. చూడండి, ఈచ్ పర్సన్ ట్వంటీ రూపీస్. చెరువుల వేణ పుణ్యం పాయింట్ అంట.
వ్యూ పాయింట్ రాత్రి
వ్యూ పాయింట్
Finally we reach.
Mountain చేరిపోయాం. ఫ్రెండ్స్ ఏంటి జనాలు చాలా దారుణంగా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్.
క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది. చిన్న డిసప్పాయింట్ అయ్యాం, ఎందుకంటే క్లౌడ్స్ ఫామ్ అవ్వలేదు, చుట్టూ మంచిగా కమ్మేసింది. సన్ రైజ్ కూడా సరిగా చూడలేకపోయాం.
బంధం రావాలి, ముప్పై రూపాయలు ఇచ్చి కొనితేనే చూ టేస్ట్ చూడండి. రండి, త్వరగా రావాలి, అయిపోతున్నాయి కొండ అయిపోవచ్చు.
ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. మ్యాగీ అమ్ముతున్నారు, టీ అమ్ముతున్నారు, చీకులు అమ్ముతున్నారు, బిస్కెట్స్, స్నాక్స్, రకరకాల ఐటమ్స్ అమ్ముతున్నారు. ఫుడ్ విషయంలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, మా వాళ్ళు తాగముచ్చలు టీ తాగాం ఇప్పుడే.
టీ తాగాం ఫ్రెండ్స్, టీ చూపించు.
ఇంకా ఇప్పుడు కొంచెం రికవర్ అయ్యాం.
అయిపోయింది ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అయిపోయినాయి.
మామూలు తీసే ఎర్రగా వస్తే బాగుంటుంది.
ఫీలింగ్ ఇది రావడం ఎక్కువ మీకు.
లైట్గా
పాయింట్
యాంగిల్ ఎలా సెట్ చేస్తుంటే అలాగే.
చనిపోయిందా? లవ్లీ భయ్యా, నీకు నూట యాభై రూపాయలు ఫ్రీ. తీయి నాకు వెళ్ళి ఇంకొంచెం.
కొంచెం పైకి
బాయ్ ఫ్రెండ్స్. అరే మన ఫ్రంట్ కెమెరా ఇది.
ఎలా జూమ్ చేస్తున్నారు.
ఫిఫ్టీ రూపీస్ అట,
ఫిఫ్టీ రూపీస్
యాభై
చూడండి కానీ
తీసుకుందా?
lambasingi ఏం లేదు, డొల్లా.
డొల్లే పెద్ద డొల్ల.
రేపు వస్తుంది అలాగా వీడియోస్ ఓపెనింగ్ సీన్.
నువ్వు వెళ్ళు.
బాగున్నాయి. హాయ్ రా.
ఏయ్ తమ్ముడు, తమ్ముడు ఏం బండి అది?
గుర్తుపోయింది
బండి.
చూడండి ఫ్రెండ్స్, పాతకాలం ఇల్లు చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి. చూడండి, పాతకాలం చూసుకుంటాను. దీంతో కంటి కంటి కొట్టాను.
హాయ్ హాయ్ hi చెప్పరా.
హాయ్ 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 చెప్పండి,
స్కూల్కి వెళ్తున్నారా? ఎక్కడ స్కూలు?
హాయ్ చెప్పండి.
ఎక్కడ మీ స్కూలు? ఎక్కడేనా? ఏం చదువుతున్నా
ఏ క్లాస్?
నువ్వు?
మూడో క్లాస్. నువ్వు?
నువ్వు ఇద్దరు మూడేనా?
ఇద్దరు మూడో క్లాస్. ఏం పేరు?
ఓకే.
సౌజన్య. మీ పేరు?
నీ పేరు?
Blissy. Nice name.
Very good, very good.
Hi చెప్పండి కెమెరాకి. హాయ్ చెప్పు, హాయ్ అని చెప్పు కెమెరాకి. చూడండి ఫ్రెండ్స్, విలేజ్.
ఏ గూటికి చేరిన పక్షులం చివరాఖరికి డిస్ట్రిక్ట్ విజయనగరం వల్ల కలిసాం. మా వాళ్ళు ఇగోండి కొత్త వలస కొత్త వలస
కొత్త వలస కుర్రాళ్ళు.
కలిసారు lambasingi. మా వాళ్ళు గడపలకి రెడీ అయిపోయారండి, వాళ్ళు చూపించరు కొంచెం.
हे प्रभु हरे राम कृष्ण जगन्नाथ, क्या हुआ क्या आनंद।
విజిల్ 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 గుడ్.
Lambasingi అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మేము తరాబు వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. జర్నీ అంతా చాలా అడ్వెంచరస్గా ఉండబోతుంది. నెక్స్ట్ వీడియో మాత్రం ఖచ్చితంగా వాచ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.